నమస్తే అండి, నా పేరు స్నేక్ క్యాచింగ్ జంపన గణేష్ వర్మ అండి. అలాగే నిన్న మా దగ్గర దగ్గరగా 10 సంవత్సరాల నుంచి ఈ పాములు పట్టుకోవడం, సురక్షితమైన ప్రాంతంలో విడిచిపెట్టడం కూడా జరుగుతుంది. అలాగే నాకు ఫారెస్ట్ అధికారులు, అలాగే ఫైర్ స్టేషన్ వాళ్ళు 100కి డయల్ చేస్తే పోలీస్ అధికారులు కూడా నాకు పలానా చోటన పాము ఉంది వర్మ అని పట్టుకోమని చెప్పడం జరుగుతుంది. అలాగే అక్కడికి వెళ్ళి పామును పట్టుకుని దాన్ని సురక్షితమైన ప్రాంతంలో విడిచిపెడుతున్నాను. అలాగే నాకు ఫారెస్ట్ అధికారులు కానీ, అలాగే మన కలెక్టర్ గారు, జిల్లా కలెక్టర్ గారు కానీ ఇప్పుడు మటుకు ఎటువంటి జాబ్ కానీ నాకు జీవనాధారం, ఉపాధి పథకం ఏమీ చేయలేదు సార్. దయచేసి మీ ఛానల్ ద్వారా కూడా నాకు కలెక్టర్ గారి దృష్టికి, ఫారెస్ట్ అధికారుల దృష్టికి తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మళ్ళీ ఉన్నాయని అమాయక ప్రజలందరికీ కూడా 500కి 1000కి కూడా అమ్మటం జరిగిందండి. ఆ రాడ్ పెట్టుకుంటే, ఉంగరం చేయించుకుని పెట్టుకుంటే పాము దగ్గరికి రాదని, పాము పగట్టదని, పాము కరిసిన కాడ ఆ రాడ్ పెడితే వెంటనే విషం దిగిపోద్దని చెప్పడం జరిగిందండి. అలాగే వీళ్ళందరూ కూడా 500, 1000 రూపాయలు ఎట్టి ఆ రాళ్ళు అన్ని కొనుక్కోవడం జరిగింది. ఈ అమాయక ప్రజలందరికీ నేను చెప్పేది ఏంటంటే, పాము తలలో ఎటువంటి రాడు కూడా ఉండదండి. ఆ రాడు ఉందని వాళ్ళు చెప్పి మాయ మాటలు చెప్పేసి వాళ్ళు డబ్బుల కోసం వెళ్ళిపోయారు. అలాగని ఎవరికైనా పాము కరిసిన కాడ ఆ రాడు పెడితే మనిషికి చాలా ప్రమాదం అండి. పాము కరిసిన వెంటనే కూడా మీరు ఏ ప్రభుత్వ హాస్పిటల్కైనా, ప్రైవేట్ హాస్పిటల్కైనా వెంటనే తీసుకెళ్ళండి. ఇలాంటి రాళ్ళు అవన్నీ మూఢనమ్మకాలు అయ్యి ఎవరు కూడా నమ్మద్దు.